Good morning daddies, good morning. Trading ఎనిమిది గంటలకి ఆగిపోయిందని చెప్పా, ఆపుతామని చెప్పాను కదా. ఎనిమిది గంటలకు ఆపేసాం. ఇంక ఈ ట్రేడింగ్ పని కదా ఆగిపోయినట్టే, ఈ ట్రైనింగ్ ఇది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఐదు గంటలకి ఇదే రోజుని యథావిధిగా మన తాలూకా మన ఎక్స్చేంజ్లో రియల్ ట్రేడింగ్ Qcc కాయిన్తో స్టార్ట్ అవుతుంది, ప్రారంభం అవుతుంది. ఇంతవరకు మనం స్కై అండ్ కాయిన్తో చేసాం ట్రైనింగ్ కోసం, అది అయిపోయింది. టీ ఐఎస్డిటీతో చేసాం, టెస్టింగ్ ఐఎస్డిటీతో. ఇవన్నీ మీకు జీరోస్ వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పూర్తిగా టెస్టింగ్ ట్రేడింగ్ అనేది ఆగిపోయింది. ఇక సాయంత్రం మన రియల్ రియల్ ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది, ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు అంటే నిన్న నిన్నటి నుంచి ఈ ఈ రోజు వరకు అంటే ఇప్పటి వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళు టాప్ టెన్ లిస్ట్ తీసి వాళ్ళందరికీ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. అందరికీ ఒకే రకమైన గిఫ్ట్, అది విడివిడిగా కాదు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ రోజు నుంచి ఏదైతే పెడుతున్నామో ఇది ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క గిఫ్ట్ ఒక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ పది ఒకే రకం గిఫ్ట్లు ఇస్తున్నాను. అది కూడా ప్రకటించేస్తాను మీకు, అది కూడా చూపిస్తాను. ఆ గిఫ్ట్లు కూడా మీరు ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ ఆ గిఫ్ట్లు పొందొచ్చు. ఈ రోజు నుంచి మళ్ళీ మనం పదహారో తారీఖు మనం అనుకున్నాం, కొంచెం పెంచమని అడుగుతున్నారు. ఇరవై మూడో తారీఖు మే ఇరవై మూడు, మే కాదు డిసెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ ఇరవై మూడు వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళది మనం ఆ హండ్రెడ్ గిఫ్ట్స్ ఏవైతే మనం పెట్టామో అవి మీకు మనం పొంద అవి తీసుకోవచ్చు. గెలుచుకున్న వాళ్ళందరికీ వచ్చేసాయి అవన్నీ. కారు, బైకు, ల్యాప్టాప్ ఇలాగ ఏదైతే పెట్టామో అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి నెక్స్ట్ ట్రేడింగ్ దానికి మీరు సిద్ధంగా అద్భుతంగా చేశారు. ఇక మీద కూడా అద్భుతంగా చేయండి. రెండు వందల ఎనభై అంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి మన కాయిన్ రేటు నిన్న రెండు గంటల పావు నుంచి ఇప్పుడు ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటల వరకు అంటే ఎయిటీన్ అవర్స్. ఈ ఎయిటీన్ అవర్స్లో మనం దీన్ని సెట్ చేసుకోవడం, మైనస్ ఏమైనా వస్తే చూడడం, ఇవన్నీ చేసుకొచ్చాం. సో రెండు వందల ఎనభై ఐఎస్డిటి అంటే ఇరవై ఎనిమిది వేలు అంటే మనకి రెండు వందల ఎనభై ఐఎస్డిటి ఐఎస్డిటీస్ అంటే సుమారు మూడు వందల పద్నాలుగు డాలర్స్. మూడు వందల పద్నాలుగు డాలర్స్కి మూడు వందల పద్నాలుగు డాలర్స్కి మన కాయిన్ ట్రయల్ వెర్షన్లో వెళ్ళింది. అంటే చాలా మంచి రేటుకి. ట్రయల్ వెర్షన్లో ఉన్న రేట్ అంటే ఓన్గా మనం క్యాష్ పెట్టుకున్నప్పుడు మన ఆలోచన సరళి ఆ తీరుకి కంపెనీ స్పాన్సర్ చేసినటువంటి ట్రయల్ కోసం ఆలోచన సరళికి తేడా ఉంటుంది. మనం కొనేటప్పుడు ఎక్కువగా ఎక్కువ రే తక్కువ రేటు కొనడం, అమ్మేటప్పుడు ఎక్కువ రేటుకి అమ్మడం అనే ఆలోచనతో వెళ్తాం. కానీ ఇక్కడేమవుతుందంటే మన అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు, ఒక్కొక్కరు కిందకే పెడుతుంటాను నేను చూస్తూ, మరొకరు ఎక్కువగా పెడుతూ ఉంటానని చూస్తారు, మరొకరు వాళ్ళకి నచ్చిన రేటుకి మధ్యలో పెడుతుంటారు. అంటే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, వేరే కాదు ఇంకోలా మనం ఆలోచించి వస్తుంది, భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఓన్ క్యాష్తో ఈ వేళ వెళ్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుకుని ఆ డబ్బుని రూపాయికి రూపాయి పెంచుకుంటూ వెళ్ళే ఆ ధోరణితో వెళ్తారు. కాబట్టి ఈరోజు ట్రేడింగ్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి నేను జూమ్లో పెట్టా చెప్పాను, అందరూ వినకపోవచ్చు, అది విని ఉండకపోవచ్చు కూడా అన్నది. అయితే విని ఉండకపోవచ్చు. విషయం ఏంటంటే అదేంటంటే అదేంటంటే మనం లిస్ట్ చేసినప్పుడు మనం పెట్టిన లిక్విడిటీ సెవెన్ క్రోర్స్, మనం పెట్టిన కాయిన్స్ ఈరోజు పెడుతున్న కాయిన్స్ ఫైవ్ హండ్రెడ్. అయితే ఐదు వందలు అంటే పద్నాలుగు లక్ష నలభై వేల రూపాయలు ఒక కాయిన్ లిస్ట్ చేసినట్టు. మీకు నేను ఇస్తున్న సజెషన్ ఏంటంటే, ఇప్పుడున్న వాళ్ళు అధిక శాతం కొత్త వాళ్ళు, కిబోలో వాళ్ళు, క్యూ లైఫ్లో వాళ్ళు, వ్యాలెట్లకు వచ్చిన వాళ్ళు, కే వ్యాలెట్కి వచ్చిన వాళ్ళు, లేకపోతే మాల్దీవులకు వచ్చిన వాళ్ళు, రోబోట్కి వచ్చిన వాళ్ళు, ఎక్స్చేంజ్లకు వచ్చిన వాళ్ళు. వీళ్ళలో కిబో వాళ్ళు కొంతమంది ఉంటే కొత్త వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కొత్త వాళ్ళే. ఒరిజినల్గా క్రిప్టో మీద ట్రేడింగ్ కెపాసిటీ, ట్రేడింగ్ అనాలిసిస్ తెలిసిన వాళ్ళు ఈ రోజు నుంచి కొంతమంది ఎంటర్ అవుతారు. ఈ రోజు మన తాలూకా కాయిన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత దాని తాలూకా ఫెచ్చింగ్ రైజింగ్ సూపర్గా ఉంటుంది కాబట్టి రేపటి నుంచి ఎంటర్ అవుతారా అంటున్నాను. నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆ తర్వాత మీరెవరు మన కాయిన్ని కొనడానికి కొంచెం ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడే కొనుక్కుంటే తక్కువ డబ్బులతో అయిపోద్ది. ఉదాహరణకి లక్ష నలభై వేలు ఉన్న కాయిన్ మీరు నలభై వేలు కొనుక్కున్నారు అనుకో, నలభై వేలు వరకు పెరుగుతుందాన్ని బట్టి కొన్నారు అనుకుందాం మనం ఉదాహరణకి, అంటే మీకు లక్ష రూపాయలు మిగిలినట్టు. అంటే ఇంకా రేటు లక్ష రూపాయలు ఉంది దానికి. మీరు లక్ష రూపాయలకి కొన్నారనుకోండి, అక్కడ దాకా కొనేసారనుకోండి, చిన్న చిన్న ముక్కలే కొనుక్కుంటారు కాబట్టి మీ అవకాశాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్ చేసే దాన్ని బట్టి చిన్నవి కొనవచ్చు. అంటే మీకు నలభై వేలు ప్రాఫిట్లో ఉంటారు. ఒకవేళ మీరు లక్ష నలభై వేలకి కొన్నారనుకోండి, మనం ట్రేడింగ్ ఎంతకైతే స్టార్ట్ చేసాం అప్పుడు మొదలెట్టినట్టు అవుతుంది. అయితే ఇక్కడే ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు లక్ష నలభై వేలకు కొన్నా అది ఇంకా లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలకు వెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే మనం అమ్మిన కాయిన్స్ తాలూకా లిక్విడిటీ అంతా కూడాను అసలు లిక్విడిటీ లాక్లో కలిసిపోద్ది. అంటే ఏడు కోట్లలో ఈ ఐదు వందల కాయిన్స్ అమ్మిన వచ్చి అమ్మగా వచ్చిన డబ్బులు అందులోకి వెళ్ళిపోతాయి. అందులోకి వెళ్ళిపోయినప్పుడు దాని కాయిన్ మీరు లక్ష నలభైకి కొన్నారు, కానీ అంతకంటే ఎక్కువ ఉంటుంది అక్కడ. అంటే మనం పెట్టిన సెవెన్ డాలర్స్ నుంచి పదిహేను వందల డెబ్భై ఐదు డాలర్లు సుమారుగా మనం పెట్టాం. కానీ సెవెన్ డాలర్స్కే దాన్ని మనం మార్కెట్లో తీసుకొస్తున్నాం. కాబట్టి ఏ రేటుకైనా ముందుగా మీరు కొనుక్కోండి. లక్ష నలభై వేలు వరకు ఏ డాలర్ నుంచి ఉన్నది మీరు కొనుక్కోండి. కొనుక్కుంటే ఖచ్చితంగా మీకు మంచి ఆదాయం వస్తుంది. అది ఆ తర్వాత నుంచి కొనేటప్పుడు ఇంత పెద్ద భారీ ప్రాఫిట్స్ రాకపోవచ్చు, రావచ్చు. మనం వెళ్తున్న విధానంలో మనం చేసే ప్రాజెక్టుల్లో వచ్చేయచ్చు. కానీ ఈ అవకాశం మాత్రం ఇంక రాదు. అంటే తక్కువ డబ్బులు పెడితే మనకి ఆరు వందల సుమారుగా ఆరు వందల అరవై ఆరు రూపాయలతో అరవై రూపాయలతో స్టార్ట్ అవుతున్నటువంటి మన కాయిన్ సాయంత్రం ఐదు గంటలకి సుమారుగా కాయిన్ లక్ష నలభై వేల రూపాయల వరకు అసలు రేటే మీరు చెల్లించి కొనుక్కోవచ్చు. కాబట్టి మీరు ఈ మధ్యలో ఎంత కొనుక్కున్నా ఆరు వందల అరవై రూపాయల నుంచి లక్ష నలభై వేల రూపాయల లోపు మీరు ఎంత కొనుక్కున్నా మీకు ప్రాఫిటే. దీన్ని నొక్కి పెట్టి ఎవరైనా తక్కువ అమ్ముతారు కొనుక్కుందాం, తక్కువ అమ్ముతారు కొనుక్కుందాం అని చూస్తే మీకు నష్టం వస్తుంది. ఎందుకంటే ఈ మొత్తాన్ని ఎవరో వచ్చి ఆ రేటుని టాలీ చేసుకుని ఒకటి నలభై ఉంది, ఇప్పుడు అరవై వేలు ఉంది, డెబ్బై వేలు ఉంది, లక్ష రూపాయలు ఉంది అని వాళ్ళు కొనేస్తారు తెలిసిన వాళ్ళు. మీరు ఈ దశలో కొనలేకపోతే ఇంక మళ్ళీ కొనలేరు. అంటే కొనగలరు, అంత ఎక్కువ కాయిన్ రాదు. ఇది నా తాలూకా సలహా. మీకు ఒకవేళ నచ్చితే అర్థమైతే పాటించండి.
పాటిస్తే మీ దగ్గర సంపద ఉంటుంది. రెండోది, ఈ నెల నుంచి వచ్చే నెల ఇరవై మూడు లోపు కొనుక్కున్న కాయిన్స్కి మాత్రమే మనం లోన్ ఫెసిలిటీ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. మొత్తం జీవితాంతం అలా కాయిన్స్ వస్తూ ఉంటే మనం అలా లోన్ ఇస్తాం, అలా ఉండదు. జీవితాంతం వస్తున్న వాటికి ఇవ్వ ఇవ్వడం అది ఉండదు. అలాగంటే మనం సరైనటువంటి ప్లాన్ కాదు అప్పుడు. ఎందుకంటే వాళ్ళు కొంటున్న దానివల్ల లోన్ పెట్టేసి మళ్ళీ కొంటారు, పెట్టిన లోన్ పెడతారు కొనేస్తారు, లోన్ పెడతారు కొనేస్తారు, దానివల్ల సరైన ప్లాన్ అవుతుంది. కాబట్టి ఇరవై మూడు వరకు ఉన్న వాళ్ళలో మీరు కొనుక్కున్నది స్టార్టింగ్ వెర్షన్లో కొనుక్కున్నారు కాబట్టి మళ్ళీ మీరు పాల్గొవాలి కాబట్టి అప్పటి వరకు రిలీజ్ అయిన కాయిన్స్కి లోన్ నేను ఏర్పాటు చేస్తాను. అది నేను ఎలా అనేది నేను తర్వాత చెప్తాను. కాబట్టి మీరు కొనుక్కోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువగా KIBHO కమ్యూనిటీ నా కుటుంబ సభ్యులే, క్యూ లైఫ్ కమ్యూనిటీ అది కూడా నా కుటుంబ సభ్యులే, వ్యాలెట్, రోబోటు, మాల్దీవ్స్ ఇదంతా నా కుటుంబ సభ్యులే, ఎక్స్చేంజ్లు కొత్తగా వచ్చిన అందరూ నా కుటుంబ సభ్యులే. అంటే ఇక మీద వచ్చిన రారా కాదా అంటే అవును, వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే అయినప్పటికీ ప్రారంభపు దశలో నన్ను నమ్మి, కాన్సెప్ట్ నమ్మి, కాయిన్ నమ్మి వస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీళ్ళకి మాత్రమే లోన్ ఇస్తాను అని చెప్తున్నాను. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి మన తాలూకా స్కై ఎండ్లో కానీ లేదంటే ట్రేడింగ్లో కానీ వాళ్ళందరికీ మిగతా బిట్ కాయిన్ అది ఎలా ఉన్నాయో అలాగే ఉంటుంది. ఎలాగో సప్లై తక్కువ, లో సప్లై మనది. సప్లై సంవత్సరానికి లక్ష కంటే లోపు ఉంటుంది సుమారుగా అన్ని పోను ఫెస్టివల్స్, సండేలు, సాటర్డేలు ఇవన్నీ పోను లక్ష కంటే తక్కువ ఉంటుంది. లక్ష అనుకోండి, సంవత్సరానికి ఒక లక్ష కాయిన్స్ వస్తున్నాయి అంటే ఇది ఒక కోటి జరగడానికి వంద సంవత్సరాలు పడుతుంది. కోటి కాయిన్స్ రావడానికి వంద సంవత్సరాలు పడుతుంది. ఈ వందేళ్లలో ఒక్క కోటి కాయిన్స్ వస్తాయంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు బిట్ కాయిన్ పదిహేడు పదహారు సంవత్సరాలు అవుతుంది. ఈ పదహారు సంవత్సరాల్లో వచ్చింది కోటి తొంభై నాలుగు లక్షలు, కోటి తొంభై నాలుగు లక్షలు పదహారు ఏళ్ళకే. మరి వందేళ్ళకి కోటి కోటి కాయిన్స్ వస్తున్నాయంటే హై వాల్యూమ్, హై వాల్యుబుల్.
కాయిన్స్ అన్నమాట. దీని తాలూకు ఉపయోగాలు చాలా ఎక్కువ ఉంటాయి. మన కాయిన్స్కి ప్రత్యేకించి ఎన్నో ప్లాన్స్ చేసి ఉంచాను. అవన్నీ ఇప్పుడు సాఫ్ట్వేర్ లెక్కించేస్తున్నాను. అంటే మనం మన ప్రజెంటేషన్ వందేళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండొచ్చు కాదు, ఉండదు. మళ్ళీ సారీ, దాన్ని అలా మాట్లాడకూడదు, క్యాజువల్గా మాట్లాడాను. ఉండం మనం ఎవరిని. ఇప్పటి నుంచి ఇంకో ముప్పై సంవత్సరాల వరకు పుట్టిన వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. అంటే అప్పటికి నా ప్లాన్స్ అన్నీ అందులో పెట్టుకొని ఉండాలా అంటే కాదు, ముందుగా పెట్టేస్తాను. ఎప్పుడు నా థింకింగ్స్ కొంతమంది నా గురించి తెలిసిన తెలుసు, ముప్పై ఏళ్ళ కంటే ముందు ఆలోచిస్తాను. ఎందుకంటే అప్పటికి ఎలాగ వస్తుందని చూసి అక్కడ అక్కడ ఆలోచిస్తాను. ఇప్పుడు దాన్ని వందేళ్ళకి ఎలా ఉంటుంది అనేది అనాలిసిస్ చేసి నా శక్తి మేరకు నేను ప్రయత్నించి ఇప్పుడు సాఫ్ట్వేర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆటోమేటిక్గా జరగాలి. రోబోటిక్ చేసుకుంటాం మనం. గతంలోనే రెండే మూడేళ్ళ క్రితం చెప్పాను రోబోటిక్లో పెట్టి ఇచ్చాను. ఇప్పుడు అది ఎలాగో ఏఐలో వచ్చింది, అది ఏఐ రోబోటిక్లో మనం చేసుకోవచ్చు. ముందు ముందుకి మన కాయిన్ లేదంటే మన తాలూకు ఎక్స్చేంజ్ మనుషులు నడపరు. ఇప్పుడు ఏఐలో రోబోటిక్ వచ్చింది, దాన్ని మనం ఇది అయిపోయిన తర్వాత నేను ఆ సిస్టమ్ తీసుకొచ్చి ఆ రోబోటిక్ తోటే మన తాలూకు ఎక్స్చేంజ్ అంతా నడుస్తుంది. ఈ సాఫ్ట్వేర్ డిజైన్ అంతా మొత్తం అదే అదే చూసుకుంటుంది. అంటే మనిషి అవసరం లేదు, దానికి ఫీలింగ్స్ ఉండవు. వీడు మావాడు, వీడు మావాడు కాదు, వీడు సీఈఓ, వీడు సీఈఓ కాదు, అలాంటివి ఉండవు దానికి. సో ఆ సిస్టమ్ తీసుకొస్తుంది. సో ఈరోజు మీరు కొనుక్కునే కాయిన్ చాలా వాల్యుబుల్, జీవితాంతం గుర్తుండిపోయే ఖరీదుని మీకు సొంతం చేస్తుంది, ఆ ప్రాఫిట్ని మీకు అంకితం చేస్తుంది. Thank you. Good morning ladies. ఇప్పుడు శిబిరాల గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ టైం మొన్న పద్దెనిమిదో తారీఖుని శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇవాళ రోజున మనకు అనివార్య కారణం వల్ల ఆగిపోయింది. అయితే ఈరోజు కంపల్సరిగా ఆ శిబిరాలని అందరూ ఏర్పాటు చేయండి. అలా ఏర్పాటు చేసిన వాళ్ళకి నేను మళ్ళీ ఫండ్ ఇస్తానని మాట ఇచ్చి ఉన్నాను. డెఫినెట్లీగా ఆ ఫండ్ నేను ఇస్తాను. అయితే మీరు పెట్టిన శిబిరాలని మన ఎవరు చూడాలి అని అంటే ఇప్పుడు ముప్పై మంది ప్లస్ మరొక ముప్పై ఆరు మంది, అరవై ఆరు మంది అడ్మిని ఐఎస్డిటి అడ్మిన్ ఉన్నారు. ఆ ఐఎస్డిటి అడ్మిన్ ఉన్న వాళ్ళందరికీ మీరు ఎవరికి కనెక్ట్లో ఉంటే వాళ్ళకి మీ తాలూకా శిబిరం తాలూకు వివరాలు వివరాలు ఏ జిల్లా ఏ ప్రాంతంలో ఎంతమంది పాల్గొంటున్నారు అనేది వీడియో చేసా వాళ్ళ పెట్టండి.
వాళ్ళు ఏం చేస్తారంటే నాకు పంపిస్తారు. ఈ ఎవరైతే ఐఎస్డిటి లీడర్స్ ఉన్నారో, ఇదే ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో, మీరందరూ మీకు వచ్చిన మీరు మీ సమక్షంలో అంటే మీ అబ్జర్వేషన్లో ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ శిబిరాల్ని మీరు ఫాలో చేయండి. దాని వీడియోలు అవి ఎప్పటికప్పుడు ప్రతి రెండు గంటలు లేదా మూడు గంటలకు ఒకసారి వాళ్ళ లైవ్ వీడియోలు పంపించే టైం చెప్తారన్నమాట. ఇక నేను ఫలానా విశాఖపట్నం పెందుర్తిలో ఈ శిబిరంలో ఫైవ్ మెంబర్స్ శిబిరం లేదా టెన్ మెంబర్స్ శిబిరం లేదా ఫిఫ్టీన్ మెంబర్స్ శిబిరం, ఇప్పుడు టైము రాత్రి పదకొండు గంటలు అవుతుంది, ఇప్పుడు ట్రేడ్ అవుతుంది, ఇప్పుడు కాయిన్ రేట్ ఎంత ఉంది అంటే ఇంత రేట్ ఉంది అని చెప్పాలి. అలాంటి వీడియోలు నాకు పంపించండి. అలా ప్రతిసారి ఒక్కరే ఆ వీడియోలో మాట్లాడిన వాళ్ళు కాకుండా ఆ శిబిరంలో ఉన్న వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడేలాగా అది ఏర్పాటు చేయండి. అవన్నీ నాకు పంపించండి. అలా పంపిస్తే ఆ శిబిరానికి నేను మళ్ళీ పదిహేను వేల రూపాయలు మళ్ళీ ఫండ్ పంపిస్తాను. అయితే ఈ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎవరి ఆధ్వర్యంలో ఎక్కువ శిబిరాలు ఉన్నాయో దాన్ని బట్టి మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది కంపెనీ. అలాగే ఎవరి ఆధ్వర్యంలో ఉన్న ఐదు మెంబర్సు, పది లేదా పదిహేను మంది కమిటీలో మొత్తం వాళ్ళు ట్రేడ్ చేసిన దాని వాల్యూని బట్టి ఆ శిబిరానికి మళ్ళీ మనం గిఫ్ట్లు ఇద్దాం. అంటే మీరు మెయిల్ పెట్టేస్తారు నాకు ఐదు ఐదు శిబిరాల్లో ఆ శిబిరం అంటే వాళ్ళ మెయిల్ ఏంటి అనేది మీరు స్టార్టింగ్లోనే మెయిల్ పంపించాలి. ఈ ఐదుగురిని శిబిరం తాలూకా ఐదుగురు తాలూకా మెయిల్ శివిడాడి అని చెప్పేసి మీరు ఆ వీడియోలను పెట్టేసి ఈ అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఐదుగురు శిబిరాల తాలూకా మెయిల్స్ అన్నీ ఒకటి చేసుకొని అవి నాకు విడివిడిగా పంపించండి. మధ్యలో ఏదో ఒక లవ్ సింబలో మరో సింబలో పెట్టి పంపించండి. మీ పర్సనల్లో, గ్రూప్లో కాదు, మీ పర్సనల్లో అడ్మినిస్ట్రే ఐఎస్టిడి అడ్మినిస్ట్రేటరు మీ పర్సనల్లో అయినా పంపించండి. అప్పుడు వాటిలో ఉన్న వాల్యూమ్ ఎంతో మనం తీసి ఏ శిబిరం గెలిచిందో చూసి అద్భుతమైనటువంటి గిఫ్ట్లు మనం ఇద్దాం. ఓకే, ఈ ఎవరైతే ఐఎస్డిడి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో వాళ్ళు ఏ శిబిరంలోనూ పాల్గొనకపోయినా పర్లేదు, పాల్గొన్నా పర్లేదు, మీ ఆధ్వర్యంలో నడుస్తుంది అనుకుంటాం. కానీ మీ కంట్రోల్లో వచ్చిన శిబిరాలను బట్టి ఇక మీదట మన కంపెనీ మీకు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్కి ఇది మీకు గుడ్ మార్క్స్గా తీసుకుంటాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఐదేళ్ళుగా ఎదురు చూస్తున్న దానికి ఈరోజు మనం ట్రేడింగ్లోకి, రియల్ ట్రేడింగ్లోకి వరల్డ్ వైడ్గా వెళ్తున్నాం. ఇందులో మీరు శిబిరాలు నడిపి మన కాయిన్ని ప్రపంచానికి తెలియజేసేలా చేసినందుకు మీకు లైఫ్ టైం అచీవ్మెంట్గా ఎవరైతే ఇప్పుడు ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో వాళ్ళకి లైఫ్ టైం అచీవ్మెంట్గా తీసుకొని ప్రతిసారి నేను ఏ ప్రాజెక్ట్ కానీ ఏ ప్లాన్ కానీ ఏది తీసుకున్నా ప్రతిసారి దీన్ని పరిగణలో తీసుకుంటాను. మీరు దాన్ని మరి నాకు గుర్తు చేస్తూ ఉండొచ్చు అప్పుడు. కాబట్టి అడ్మినిస్ట్రేటర్సు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి. అలాగే మీరు ఎవరైతే ఈ శిబిరాలు నడుపుతున్నారో అదే భాష అయినా పర్లేదు, వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేయండి. దీనికి కూడా నేను ఐడెంటిటీ తీసుకుంటాను. ఈ శిబిరాల్లో పాల్గొన్న వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకుందాము. ఎంతమంది శిబిరాల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఒక ఐడెంటిటీ తీసుకుని దానికి ఒక హిస్టరీ లాగా ఒకటి క్రియేట్ చేసి పెడతాను. అంటే ప్రారంభ రోజున రోజున అంటే నా దృష్టిలో నా దృష్టిలో నా దృష్టిలో మాత్రమే నాగార్జున సాగర్ కడుతున్నప్పుడు ఆ మొదటి కూలీలు, ఆ మట్టి తవ్విన కూలీలు ఎవరు అంటే గుర్తుండిపోయేలాగా, తాజ్మహల్ కట్టిన వాళ్ళు ఆ మొదటి ఆ ఇటుకలు ఎత్తిన వాడు ఎవడు అంటే ఆడు గుర్తుండిపోయేలాగా, లేకపోతే మంచి ప్రాజెక్ట్కి వాళ్ళ తాలూకు పనితో వాళ్ళ తాలూకు కష్టంతో స్టార్ట్ అయింది అనేది గుర్తుండిపోయేలాగా నేను ఈ శిబిరాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నేను మన మన తాలూకా కిబో వరల్డ్ బుక్ అనేది మనం పెడుతున్నాం కాబట్టి అందులో వీళ్ళని పెడతాను. మీ తాతలు అంటే మీ మీ ముత్త మీ పిల్లలు మా తాత మా ముత్తాత ఈ కాయిన్ని ట్రేడింగ్ స్టార్టింగ్ రోజున పాల్గొన్నారు, ఇదిగో వీళ్ళు వీళ్ళుంటే వీళ్ళందరి ఫోటోలు కూడా అందులో పెడతాను. వీళ్ళుంటే అంటే పెట్టవచ్చు దాంట్లో. ఈ ఈయనే మా తాతగారు అక్కడ కూర్చున్నారు, వందేళ్ళ తర్వాత కూడా ఆ ట్రేడ్ చేశారు, అదిగో దాని తాలూకా ఫోటో ఇది, ఈయన మా తాతగారు, ఆయన కృషి, ఆయన తాలూకు ప్రోత్సాహం, ఆయన తాలూకు ప్రోద్బలం అప్పుడు డాడీకి అందించి డాడీతో కలిసి పనిచేసిన వాళ్ళు, డాడీతో కలిసి పనిచేసినవాడు మా తాత అని చెప్పుకునేలాగా దీన్ని బుక్ ఆఫ్ కిబోలాగా మనం పెట్టి దాంట్లో మీ హిస్టరీలో మీరు ఉండిపోతారు. ఎవరు ట్రేడింగ్లో పాల్గొన్న వాళ్ళు, ఈ ట్రేడింగ్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆ ఎవరైతే ఇప్పుడు మనకి ఇచ్చేస్తున్నారో శిబిరం ఆ లీడరు, అలాగే ఇక్కడ మనకి ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్ కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈరోజు చేయండి. దానికి ఇక్కడ నుంచి దీన్ని ఎంత త్వరగా ఎంత అద్భుతంగా తీసుకెళ్తానో చూస్తారు మీరు. కిబో అకౌంట్లో ఒక్క అకౌంట్ ఉంచొద్దు, అది నెక్స్ట్ వీక్ నుంచి మనం మాట్లాడితే ముప్పై తర్వాత మాట్లాడదాం. ఈరోజు ఇది ఒక్కటే మనకు ఉన్నది, జాగ్రత్తగా చేయండి. జై హింద్.